మీడియా మిత్రులందరూ కూడా నమస్కారాలు. ఈ రోజున విజయవాడ పట్టణంలో ప్రెస్ క్లబ్ నందు ఒక ప్రత్యేకమైన సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి గల కారణం ఏంటంటే, మెరుసుపల్లి షర్మిల శాస్త్రి గారు అంటే మీ అందరికీ ఇప్పటికీ అర్థమైపోయి ఉంది. ఈ రోజున ఆమె మాట్లాడిన మాటలు, ఆమె మాట్లాడిన వ్యాఖ్యల్ని మేము ఖండిస్తున్నాం. వైఎస్ఆర్సిపి రాష్ట్ర మైనార్టీ నాయకులుగా, Association of Integrated Christian Council వ్యవస్థాపక అధ్యక్షుడిగా జాన్ బెన్నీ లింగం, ఆమె తన భర్త అనిల్ కుమార్ ఇద్దరు కలిసి ఆంధ్ర రాష్ట్రంలోని క్రైస్తవులు మోసం చేసి ఈ రాష్ట్రాన్ని వదిలిపెట్టేసి తెలంగాణ రాష్ట్రం పారిపోయారు. ఏదైనా పార్టీ పెట్టానని చెప్పి తెలంగాణ రాష్ట్రంలో కొన్ని రోజులు తెలంగాణ రాష్ట్రంలో ఉంది. అక్కడ కొంతమంది క్రైస్తవుల్ని, దళితుల్ని వెనకాల వేసుకుని తిరిగి వారందరూ కూడా మళ్ళా నడి సముద్రంలో ముంచి ఆంధ్ర రాష్ట్రానికి వచ్చిన పరిస్థితి మనకు కనబడుతుంది. ఒక విషయాన్ని గమనించాలి, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలు చాలా తెలివిగల వాళ్ళు, తెలంగాణ రాష్ట్రంలో వాటి వారు కాదని ఈరోజు నువ్వు గుర్తుపెట్టుకోవాలి. షర్మిలారెడ్డి షర్మిల శాస్త్రికి ఈ రోజున ఏం గుర్తుకొస్తుందంటే, మణిపూర్లో జరిగిన సంఘటనలు ఆమె కళ్ళకి కనబడతా ఉన్నాయి. ఆంధ్ర రాష్ట్రానికి జరిగిన అన్యాయం గురించి ఇప్పుడు కనబడుతుంది. ఆ రోజున కాంగ్రెస్ పార్టీ కాదా మన రాష్ట్రాన్ని విభజించి మన రాష్ట్రానికి నష్టాన్ని, అప్పులు పాలవటానికి మన రాష్ట్రం ఈ రోజున ఇంత సమస్యలో ఉండటానికి గల కారణం కాంగ్రెస్ పార్టీ కాదని ఈ రోజున అడుగుతున్నా. ఈ రోజున ఏం చెప్తుంది? మొట్టమొదటి సంతకం స్పెషల్ స్టేటస్ మీద పెడతారు రాహుల్ గాంధీ అని చెప్పి చెప్తుంది. ఆ రోజున ఎవరిని అడిగి మన రాష్ట్రాన్ని విభజించారు? వారి కొమ్ము కాస్తూ ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆగ్రహానికి గురైంది కాంగ్రెస్ పార్టీ. అటువంటి కాంగ్రెస్ పార్టీని వెనక వేసుకొచ్చి రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు ఏమి అర్థం కాకుండా ఈ యొక్క శాస్త్రి షర్మిల శాస్త్రి మాట్లాడుతూ వస్తున్నారు. ఇప్పుడు లేనిపోయిన ప్రేమంతా కూడా మణిపూర్ రాష్ట్ర క్రైస్తవుల మీద కనబడుతుంది ఏమికి? ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలో దళితులు, క్రైస్తవులు, బహుజనులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెనక ఉన్నారు. అది వాస్తవం. మొన్న ఈ మధ్య జరిగిన పంతొమ్మిదో తారీఖు జరిగిన మహాశిల్పం ఆవిర్భావ దినోత్సవం మీ అందరూ చూస్తూ వచ్చారు. పెద్ద ఎత్తున క్రైస్తవులు కానీ దళితులు కానీ జగన్మోహన్ రెడ్డి గారు వెనక ఉన్నారు అనడానికి నిదర్శనం అది. దాన్ని ఓర్వలేక జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వాన్ని పడగొట్టడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటున్నారు. అమ్మా, నేను ఒకటే అడుగుతున్నా షర్మిల శాస్త్రి గారు, నీ భర్త మత బోధకుడు, ప్రపంచ సువార్థికుడు అని చెప్పుకున్న నీ భర్త మణిపూర్ రాష్ట్రంలో మారణ హోమం జరుగుతూ ఉంటుంటే నీ భర్త ఏం చేశాడని ఒక విషయం తెలుసుకోవాలి నువ్వు. నీ భర్త నోరు మెదపకుండా నోరు మూసుకున్న పరిస్థితులు కనబట్టలేదా? నీ భర్త అక్కడికి వెళ్ళి మణిపూర్ రాష్ట్ర ప్రజల కొరకు ఏం చేశాడని ఈ రోజు నిన్ను ప్రశ్నిస్తున్నా. ఈ రోజు నిన్ను ఒక సూటిగా అడుగుతున్న ప్రశ్నలకు సమాధానం చెప్పు. నువ్వు ఎప్పుడైనా సరే ఒక పార్టీ అధ్యక్షురాలుగా ఉన్నావు కదా, ఈ పార్టీ అధ్యక్షురాలుగా ఉన్న నీవు మణిపూరు రాష్ట్ర ప్రజల కొరకు ఎక్కడ మాట్లాడో, ఏం మాట్లాడో, ఎక్కడికి వెళ్ళాలో ఒక వీడియో క్లిప్పింగ్ కానీ ఒక ప్రెస్ నోట్ కానీ చూపించు. ఈ రోజున మణిపూర్ రాష్ట్ర ప్రజల మీద ప్రేమ వస్తుందా నీకు? వైఎస్ అని పేరు పెట్టుకుంటా కూడా నీకు అర్హత లేదు. ఆయన పేరు పెట్టుకుని ఆయన ఆయన అవమానపరచడానికే ఈ రోజున ఆంధ్ర రాష్ట్రానికి వచ్చావు. నువ్వు పదవి వ్యామోహంతో, పదవి దాహంతో చంద్రబాబు నాయుడు లాగా నీవు జిత్తుల వారిన నక్కలాగా వినయ ప్రదర్శన చేస్తా ఉంటున్నావు. ఈ రోజున సోనియా గాంధీ ఆంధ్ర రాష్ట్రం రావాలంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పి రావాలి ఇక్కడికి. ఎందుకంటే రాష్ట్రంలో యవనస్తులు ఉద్యోగాలు లేక ఎంత ఇబ్బంది పడుతున్నారు నువ్వు చేసిన పనులకి, కాంగ్రెస్ చేసిన పనులకి. ఆ పార్టీని వెనకాల వేసుకుని వచ్చిన మాటల్ని రాష్ట్ర ప్రజలు చూడలేదనుకుంటున్నావా? తప్పనిసరిగా నువ్వు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పాలనలో అందరూ సమాన దృష్టిలో చూస్తున్నారు. అనేకమైన కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు. బడుగు బలహీన వర్గాలకి అందరికీ ఒక పెద్దపీట వేసిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఏంటి పాస్టర్లందరూ కడుపు మండుతుందా జగన్మోహన్ రెడ్డి గారు? క్రైస్తవులందరూ కడుపు మండుతుందా జగన్మోహన్ రెడ్డి గారు? ఆంధ్ర రాష్ట్రంలో క్రైస్తవులకి ఎక్కడ మొండు మెండు చేయి చూపించలేదే. ఇమాములకి, అర్చకులకి ఎలాగైతే గౌరవవేతనాలు ఇస్తున్నారో అలాగే పాస్టర్లు కూడా గౌరవవేతనం ఇస్తూ అందరినీ కూడా మంచిగానే చూస్తూ వచ్చారే. ఈ రోజున ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు నువ్వు మాట్లాడతాక ఏమీ లేకుండా అబద్ధపు మాటలు, చంద్రబాబు నాయుడు లాగా మోసపూరితమైన మాటలు మాట్లాడతామంటే రాష్ట్ర ప్రజలు చూస్తూ ఊరుకారని గుర్తుపెట్టుకోవాలి షర్మిల శాస్త్రి. అర్థమవుతుందా? ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు అన్ని అన్ని మతాల్ని, అన్ని వర్గాల్ని సమాన దృష్టిలో చూస్తున్నారు. నీ మాయ మాటలు ఇంకా చలవని ఈ రోజున బహిరంగ హెచ్చరిక చేస్తా ఉంటున్నారు. ఖబర్దార్.